District Collector and Election Officer ఆదేశాల ప్రకారం ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో స్వీప్ యాక్టివిటీస్లో భాగంగా ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనే అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి ఈ SVEEP activities nearly 20 days నుంచి మనము నెక్స్ట్ మంత్ 10వ తారీఖు వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ ఓటును ఖచ్చితంగా వినియోగించుకున్నప్పుడే ఈ ప్రజాస్వామ్యానికి మనకు ఖచ్చితంగా విలువ అనేది ఉంటుంది. మన బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం, ప్రతి ఒక్కరూ ఈ ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని నిజమైన వ్యక్తిని ఎన్నుకునేటట్లు అందరూ అవకాశాన్ని కల్పించిన ఈ రాజ్యాంగం ప్రకారం నెక్స్ట్ మంత్ 13వ తారీఖు, మే 13వ తారీఖు ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసి అందరూ తమ హక్కును ఖచ్చితంగా వినియోగించుకోవాలని, ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకొని ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వీప్ కార్యక్రమంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, రాజ్యాంగబద్ధంగా కల్పించినటువంటి ఓటు హక్కును ఒక ఆయుధంగా వాడుకొని మంచి ప్రజాస్వామ్య ఏర్పడడానికి అందరూ కూడా కృషి చేయాలని, అదేవిధంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క ఓటరు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుతూ, అదేవిధంగా మనకు సంబంధించినటువంటి 2019 ఎలక్షన్స్లో 67% ఉన్న ఎలక్షన్స్ని ఈసారికి 2024కి అది 100కు 100% నమోదు కావాలని, ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని, మన ప్రజాస్వామ్యంలో మంచి నాయకులను ఎన్నుకొని సుశ్యామలమైనటువంటి ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాతే మన బాగుంటుందని కూడా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో మీరు పాల్గొన్నటువంటి బిఎల్ఓలు కానీ, కమిషనర్ కానీ, అదేవిధంగా మిగతా సిబ్బందులందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ నమస్తే.